MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మధుసూదన్. బీఆర్ఎస్లో తనకు అడుగడుగునా అవమానాలు ఎదురయ్యాయని, ప్రజల పక్షాన నేను మాట్లాడితే తనను కక్ష కట్టి బయటకు పంపించివేశారని మండలిలో కవిత చేసిన కామెంట్స్ రాజకీయంగా సెన్సేషనల్గా మారాయి. ఇవాళ కవిత సభలో ఆన్ రికార్డుగా మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో, పార్టీలో జరిగిన అంశాలను వివరించారు. కంట తడిపెట్టుకుంటూ కవిత చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నాయి. ఇప్పటికే అధికార కాంగ్రెస్ దాడితో ఇబ్బందులు పడుతున్న కారు పార్టీకి ఇప్పుడు కవిత చేసిన ఆరోపణలు కొత్తు చిక్కులుగా మారాయి.
అధ్యక్ష, నాకు దైవభీతి ఎక్కువ అధ్యక్ష, దైవ భక్తురాలు నేను. లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష, ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ. నేను ఏ విషయమైనా, ఉద్యమకారుల విషయమైనా, బీసీల విషయమైనా, మహిళల విషయమైనా ఏదైనా నిలదీసి అడిగినా అధ్యక్ష, రేపు కూడా అడుగుతా అధ్యక్ష. అందులో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను నిజం పక్షాన ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, నేను నైతికత పక్షాన ఉన్నాను అధ్యక్ష. నేనేమి తప్పు చేయకుండా పార్టీలో కొంతమంది కక్ష కట్టి మహిళా నాయకత్వం ఎదగకుండా పార్టీలో కొంతమంది కక్ష కట్టి అధ్యక్ష, ఎక్కడైతే ఉద్యమకారుల మాటలు kcr గారికి చేరుతాయో, ఎక్కడైతే సామాన్య కార్యకర్తల మాటలు kcr గారికి చేరుతాయో, ఎక్కడైతే పేదవాళ్ళ మాటలు kcr గారికి చేరుతాయి అనుకున్నారు అధ్యక్ష, వాళ్ళకు అడ్డుగోడ కట్టి ఇవాళ నన్ను పార్టీ బయట వేసినారు అధ్యక్ష. అటువంటి పార్టీలో నేను ఉండదలుచుకోలేదు అధ్యక్ష. కాకపోతే మీతో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఏ పొలిటికల్ పార్టీ అయినా అధ్యక్ష రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలి అధ్యక్ష. brs పార్టీ ఆ స్ఫూర్తితో లేదు అధ్యక్ష. కాబట్టి నేను ఈ రాష్ట్రంలో మహిళలకు కొంత ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి అధ్యక్ష, ప్రజలకు ఓవరాల్గా సేవ చేయడానికి అధ్యక్ష, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలకు ప్రధాన ప్రతిపక్షం అధ్యక్ష ఇవాళ లేనే లేదు హౌస్లో. నిన్న మొన్న అసెంబ్లీ నడిచింది, అక్కడ లేనే లేదు అధ్యక్ష. ఆ యొక్క గ్యాప్ని ఫిల్ఫిల్ చేయడానికి అధ్యక్ష నేను ఇవాళ ఒక వ్యక్తిగా ఈ హౌస్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నా అధ్యక్ష. కానీ నేను ఒక శక్తిగా ఫ్యూచర్లో చట్టసభలకు తిరిగి వస్తా అధ్యక్ష. డెఫినెట్గా ఒక పొలిటికల్ సిస్టమ్ని క్రియేట్ చేస్తా అధ్యక్ష. ఈ స్టేట్లో చేసి ఖచ్చితంగా ఒక శక్తిగా నేను తిరిగి వస్తాను అధ్యక్ష.
24/7 MBK news చూస్తూనే ఉండండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో